ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే బహుళ పంచమి తులారాశి వారికి ప్రత్యేకమైన వ్యక్తి కారణంగా జరిగే మార్పులు జాగ్రత్తగా వినండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే ఉంటుంది. అలానే ఈ వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎన్నో మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో తులారాశి వారు కొన్ని ముఖ్యమైన ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా పనులు చేయడం జరుగుతుంది. అనవసర విషయాల గురించి చాలా వరకు ఆలోచించడం మానేస్తారు. ఎక్కువగా తమ మీద తాము శ్రద్ధ పెట్టుకుంటూ లేదా కుటుంబ అభివృద్ధి కొరకు ఎక్కువగా కష్టపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో చిన్న ప్రమాదం కూడా పొంచి ఉంది. దాని నుండి బయటపడినట్లయితే మీకు ఇంకెలాంటి ఇబ్బందులు ఉండవనే చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదం కారణంగా ఆర్థిక పరంగా విపరీతమైన ధన నష్టం ఉండే అవకాశం కనిపిస్తుంది. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా వరకు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఇతర వ్యక్తుల సలహాలు, బయట వ్యక్తుల సలహాలు మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. అలానే వ్యాపార పరంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని తప్పుడు దారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన వారికి నూతనంగా వ్యాపారాలు ప్రారంభింప చేయడానికి లేదా నూతనంగా ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. మీకు తెలియని రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒంటరిగా కన్నా పార్ట్నర్ల ద్వారా చేసుకున్నట్లయితే ఎలాంటి నష్టాలు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం బాగా కలిసొస్తుంది. పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ, మిషనరీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటుందని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమకు సంబంధించి మీరు ఎక్కువగా శ్రమించవలసి ఉంటుంది. మీరు శ్రమించినట్లయితే దానికి తగిన ఫలితాన్ని కూడా పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకేసారి అధిక మొత్తం పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. రిస్క్ సంబంధించిన వ్యవహారాల్లోకి మాత్రం అస్సలు వెళ్ళవద్దు.
ఈ సమయంలో తులారాశి వారు కొంతమంది వ్యక్తులు నమ్మి వారికి మీరు మధ్యవర్తులుగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే ఆ వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కానీ ఇతర విషయాల పరంగా కానీ మీకు మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల మానసికంగా కానీ లేదా ఆర్థికంగా కానీ చాలా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇతర వ్యక్తుల వ్యవహారాల్లో మధ్యవర్తులుగా మాత్రం అస్సలు వ్యవహరించవద్దు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సమయంలో వారి చేతిలోనే విజయం లేదా పతనం రెండు వారి చేతిలోనే ఉంటాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు మీ యొక్క సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుని ప్రణాళికలు వేసుకొని మీరు శ్రద్ధ పెట్టినట్లయితే ఖచ్చితంగా నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. లేకపోతే విద్య పరంగా కొన్ని సందర్భాల్లో పాస్ అయ్యే అవకాశాలే చాలా తక్కువగా ఉంటాయి. కేవలం మీ యొక్క శ్రద్ధపై ఆధారపడి ఉంటుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ చెడు వ్యసనాలకి, చెడు స్నేహాలకి దూరంగా ఉండటం మంచిది. ఇక తులారాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తులారాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగం మార్పుకు చేసేటువంటి ప్రయత్నాల్లో స్నేహితులు కానీ లేదా ఇతర వ్యక్తుల కారణంగా అనుకున్నటువంటి ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి మీకు చేసిన సహాయం వారి దృష్టిలో చిన్నదైనప్పటికీ కూడా దానివల్ల మీరు ఎంతో లబ్ధి పొందడం వల్ల ఎంతో రుణపడి ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశి వారు తమకు సహాయం చేసిన వారిని మాత్రం ఎప్పటికీ మర్చిపోరు. వారికి ఏదైనా అవసరం ఏర్పడినట్లయితే ముందు ఈ రాశి వారే ఉంటారని చెప్పుకోవచ్చు. కృతజ్ఞతాభావం అనేది ఎక్కువగా ఉంటుంది. నమ్మిన వ్యక్తులను అస్సలు మోసం చేయరు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఒకరికి ఇవ్వడమే కానీ ఒకరి దగ్గర నుంచి లాక్కోవడం లేదా ఇతరులు బాగుపడితే వారిని చూసి ఓర్వలేకపోవడం ఇటువంటి గుణాలు అనేవి రాశి వారిలో కనిపించదు. మనకి పైకి గంభీరంగా కనిపించినప్పటికీ కూడా లోపల మాత్రం ఎంతో సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. కానీ ఈ రాశివారు తమ గురించి ఎవరికీ కూడా ఎక్కువ చెప్పడానికి ఇష్టపడరు. అలానే చాలా వరకు ముఖ్యమైన విషయాలు గోప్యంగా ఉంచుకుంటారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా తోబుట్టువులతో వివాదాలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. చిన్న చిన్న వివాదాలుగా మొదలైవి అవే పెద్దవయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఏర్పడేటువంటి వివాదాల కారణంగా విడిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి ఈ సమయం నుండి కూడా కుటుంబ అభివృద్ధికి లేదా సంతాన అభివృద్ధికి ఎక్కువగా కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే వివాహ విషయంలో బ్రోకర్ల ద్వారా కూడా మోసం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తులారాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా తులారాశి వారు ఈ సమయంలో చక్రాన్ని తిప్పబోతున్నారు. అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేయడం జరుగుతుంది. అలానే రాజకీయ పరంగా మిమ్మల్ని నిందించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తగిన గుణపాఠాన్ని చెప్తారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి మంచి మంచి అవకాశాలు దక్కుతాయి. ఆర్థిక పరంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం జరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేసుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. జీవన విధానంలో మార్పు కొరకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అంటే ప్రస్తుతం ఉంటున్న గృహం కన్నా మరిన్ని సౌకర్యాలున్న గృహానికి మారడం, లేదా ఆహారపు అలవాట్లు మార్చడం, ఖరీదైన వస్తువులు, దుస్తులు మొదలైన వాటిపై ఎక్కువగా వ్యామోహం పెంచుకునే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలకు మాత్రం ఈ సమయంలో విపరీతమైన కోపం ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా తరచూ కోప్పడుతూ ఉంటారు. జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ సఖ్యత లేకపోతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి సమస్యల నుండి బయటపడడం కొరకు స్త్రీలు మీ యొక్క కొంగు ఏదైతే ఉంటుందో ఆ కొంగు చివరన ఒక తొమ్మిది మిరియాలు తీసుకుని వాటిని మూట కింద కొంగు చివరన కట్టుకుని ఆదివారం రోజు సాయంకాల సమయాన్ని ఎవరూ చూడని ప్రదేశంలో ఈ మిరియాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా విసిరేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే స్త్రీ సంబంధిత ఏవైతే కోపం కానీ, మాట వినకపోవడం, లేకపోతే అనవసర చికాకులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. తులారాశి వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వస్తాయి. మాస చివరిలో శుభవార్తలు వినబోతున్నారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.